సో హాయ్ అందరికీ. ఇప్పుడు నేను వీడియో ఎందుకు తీస్తున్నానంటే, పొలం దగ్గరకు వస్తుంటే నాకు కొన్ని ఇలాంటి stones దొరికాయి చూడండి. ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇవే వీటి పేర్లు నాకు తెలీదు, అందుకే వీడియో తీసి పెడుతున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయో. పిక్స్ కూడా పెడతాను చూడండి. మొత్తం పర్పుల్ కలర్లో ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో. లోపల మొత్తం పర్పుల్ కలర్లో ఉన్నాయి. పెద్దవి కూడా ఉన్నాయి. వీటిని ఏ స్టోన్స్ అంటారో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఇలాంటి పొలం దగ్గర దొరకడం చూడండి. వీడియో కూడా తీశాను ఎక్కడ దొరికాయని, చూసేయండి. లోపల మొత్తం వైట్గా ఉంది. మేబీ డైమండ్స్ అనుకుంటా, నాకు తెలీదు. కామెంట్ చేయండి మీకు తెలిస్తే. చాలా బాగున్నాయి, అచ్చం స్టోన్స్ లాగా. మేబీ వర్షానికి కూడా రావచ్చు. ఇదిగో చూడండి ఎన్ని దొరికాయి. వీటిని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. చైనీగా ఉన్నాయి డైమండ్స్ లాగా చూడండి. లోపల ఎడ్జెస్ మొత్తం షార్ప్గా ఉన్నాయి.
దీని వెనుక భాగం చూడండి, మామూలు రాళ్ళలాగా ఉన్నాయి, పైన మాత్రం స్టోన్స్ లాగా ఉన్నాయి. వీటి గురించి తెలిస్తే చెప్పండి, మేబీ నాకు యూజ్ అవుతుండొచ్చు. ఇలా పొద్దున్నే పొలం దగ్గరకు వచ్చి చల్లటి గాలి చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మా పొలం చూపిస్తాను చూడండి. ఇదే మా పొలము. అక్కడ కనిపిస్తున్న వరకు మాదే. మొత్తం నాటు పెట్టేశాం. ఇది మా చింత చెట్టు అండ్ మామిడి చెట్టు. చింతకాయ చాలా కాసింది. అండ్ ఇది మా మేకపిల్ల. ఇప్పుడు నాకు ఎక్కడ దొరికాయో చూపిస్తాను, చూసేయండి. అలా పొలం దగ్గరికి వెళ్తుంటే చూడండి, అక్కడ కలర్గా కనిపిస్తుంది ఆ స్టోన్. చూడండి ఎంత బాగుందో. వర్షం పడి రాళ్ళు కొట్టుకొచ్చాయి అనుకుంటా, కాలువ పోతుంది. మొన్న ఒక వీడియో పెట్టాను కదా వాటర్ది, అక్కడ నుండే వచ్చాయనుకుంటా. చూడండి ఎన్ని ఉన్నాయో, అన్నీ ఎలా ఉన్నాయో కలర్ స్టోన్స్. వీటిని రంగురాళ్ళు అంటారనుకుంటా మేబీ, మీకు తెలిస్తే చెప్పండి. చూడండి ఇక్కడ ఒకటి, పైన మాత్రం పర్పుల్ కలర్లో ఉన్నాయి, లోపల వైట్గా ఉన్నాయి. కొన్ని ఎల్లో రెడ్ అలా ఉన్నాయి. చూడండి ఇంకా ముందుకెళ్దాం. సో ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి, ఇది ఇంకా చాలా బాగుంది. సో ఇక్కడ పెద్దది ఉంది చూడండి, భూమి లోపల వరకు ఉన్నాయి చూడండి. తవ్వి తీస్తున్నాను, మీకు కావాలంటే చెప్పండి.
భూమి లోపల ఉంది, తవ్వి తీస్తున్నాను. ఇక్కడ చిన్నది దొరికింది. చూడండి, ఇంకా ఇక్కడ ఇంకొకటి ఉంది. లోపల వరకు గట్టిగా ఉంది. చూడండి ఎలా ఉందో. వావ్, వైట్గా. ఇక్కడ ఇంకొకటి ఉంది, ఆకు కింద దాచుకుంది అది. చూడండి డైమండ్ లాగా ఎంత వైట్గా ఉందో. సో ఇక్కడ బండి తొక్కినట్టుంది, లోపలికి వెళ్ళిపోయింది. చూడండి, ఇది కొంచెం పెద్దది, ఎలా ఉందో మష్రూమ్ టైప్లో. సో ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఎలాంటివి దొరుకుతాయేమో. ఇక్కడ చూడండి, ఒకటి లోపలికి ఉంది. వావ్, ఎంత బాగుందో చూడండి. మీ సైడ్ ఎప్పుడైనా ఇలాంటివి దొరికాయా? కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి చూడండి. లోపల వరకు గట్టిగా ఉన్నాయి, మట్టి లోపలికి వెళ్ళిపోయినట్టున్నాయి. చూడండి, వెరైటీగా ఉన్నాయి కదా.
చాలా ఉన్నట్టున్నాయి ఇలాంటివి. చూడండి, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, ఒక్కటి ఒక్కో షేప్లో. చూడండి, ఇక్కడ ఇంకోటి పెద్దది ఉన్నట్టుంది. రావట్లేదు, లోపల వరకు గట్టిగా ఉంది, మట్టి లోపలికి పూరుకుపోయినట్టుంది. కట్టెతో చుట్టూ మట్టి తీసేసి ఇలా తీస్తున్నాను. ఓ చూడండి ఎంత గట్టిగా ఉందో. చూడండి క్రిస్టల్స్ లాగా. ఓ చాలా బాగుంది కదా. వీటి నేమ్స్ ఏంటో కామెంట్ చేయండి. ఇంకా ఉన్నాయో లేదో చూద్దాం. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది చిన్నది. చూడండి ఎన్ని దొరికాయో, అన్నీ ఎలా ఉన్నాయో కలర్ఫుల్గా. ప్లీజ్ చూసేసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.